స్వర్గీయ మా అమ్మా నాన్న బూర లక్ష్మీ బూర రాజమ్మ గారు విఘ్లావిష్కారాన్ని చెప్తాను ఇది మా స్వస్థలం దాదాపు స్వాతంత్రం ముందరనే మా తాతగారు మా నాన్నగారు ఇక్కడ ముప్పై ఎకరాలు పెట్టేది పొందడం జరిగింది అదే ఈరోజు మొత్తం మా వంశానికి పునాలండి నేను ఎప్పుడు చెప్తుంటాను భూమిని నమ్ముకున్న వాడు సరిపో అందరికీ నేను చెప్తుంటాను ఇది కష్టపడి ఫస్ట్ భూమి కొనుక్కోండి ముఖ్యంగా మా తల్లిదండ్రుల నుంచి నేర్చుకున్నది మా అమ్మ నుంచి నేర్చుకున్నది మొడితనం మా నాన్న నుంచి నేర్చుకున్నది కర్మతత్వం కృషి ఆయన నిరంతరం ఎప్పుడు ఏదో పని చేస్తూనే ఉండేది మా మదర్ ఒక పట్టుబడతాయి అంటే ఇది చెయ్యాలని అనుకుంటే ఆరు నూరైనా కూడా చేసేది ఈరోజు మీరు ఇమాజిన్ చేయండి యాభై ఐదు సంవత్సరాల క్రితం నన్ను ఇంగ్లీష్ మీడియం వాడు మొత్తం ఇంగ్లీ నల్గొండ జిల్లాలో ఒకటే ప్రైవేట్ స్కూల్ ఓ మధ్యతరగతి కుటుంబం ఆ రోజు చదువుడే ఎక్కువ కానీ నా కొడుకు ఇంగ్లీష్ మీడియం బెస్ట్ స్కూల్ అంటే ఆ రోజు ఉన్నదే బెస్ట్ స్కూల్ ఒకటే ఒక ఇంగ్లీష్ మీడియం అంటే ఆ రోజు చదివించిందంటే తల్లిదండ్రులు ముఖ్యంగా తల్లి పట్టుదల ఉంటాయి ఆ పిల్లలు కానీ ఆ కుటుంబం కానీ చాలా అభివృద్ధి చెందుతాయి అందుకొరకు జనని జన్మభూమిస్య స్వర్గాపతి జరిగేస్తారు అంటే జన్మనిచ్చిన తల్లిదండ్రులు మాతృభూమి కంటే స్వర్గం గొప్పది కాదు అదే గుర్తుగా ఈరోజు ఇంకా చేసి చూసి బంధుమిత్రులు పార్టీలత అతీతంగా అందరూ మీడియా మిత్రులు అందరినీ గురించి మా విందు స్వీకరించినందుకు ధన్యవాదాలు నేను కూడా విద్యలోనే కాదు ఒక డాక్టర్గా అత్యుత్తమైనటువంటి శిఖరాలు అందుకొని సామాజిక సేవ చేసుకుంటూ రాజకీయాల్లో కూడా పెంపిగా తదుపరి కూడా అనుమతించడం నాది ఒకటే లక్ష్యం ఎవరు ప్రతి ఒక్కళ్ళు ఆర్థికంగా పరిపుష్టి కావాలి ధనం మూలం ఇదం జగత్తు ఇదే బోధిస్తుంటారు అందరూ కష్టపడండి ఆర్థికంగా పరిపుష్టి కాండి మీ కుటుంబాన్ని ఇంటకెలిచి రచ్చగలవండి అని చెప్తుంటాను ఈరోజు మీడియా మిత్రులందరూ వచ్చి మా విందు స్వీకరిస్తున్నందుకు మీ అందరికీ నేను మా యువతకు నేను ఒకటే చెప్తాను మొదటగా టైం ఈజ్ మనీ కాలమే నాణ్యం యువ యుక్త వయసులో టైంను వృధా చేసుకుంటే జీవితాంతం కష్టపడతాం మొదట యుక్త వయసులో యువత కష్టపడితే జీవితాంతం సుఖపడతారు నేను ఎప్పుడూ చెప్తుంటాను మా అంచర్లో కూడా నా అంచుడు కావాలంటే నువ్వు కష్టపడాలి ఆర్థికంగా పరిపుష్టి కావాలి అప్పుడే నువ్వు నా అంచనాడు నాయమర్ జరిగితే అంచనాలు కావాలి నేను ఎప్పుడు చెప్తాను నువ్వు ఏ పని చెయ్యి కానీ నిబద్ధత చేయి కష్టపడి చేయి నువ్వు చేసే పనులు పైకి రా అదే నా యొక్క యువత సందేశం యువత అందరు కష్టపడాలి ఇప్పుడు అనేక అవకాశాలు ఉన్నాయి మా టైంలో అవకాశాలు లేవు చదువు తప్పితే ఇప్పుడు వ్యాపారం ఉంది ఉద్యోగం ఉంది ఉపాధి ఉంది సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఉంది నేను యువత అందరికీ చెప్తాను మీరు చేస్తే మంచి ఉద్యోగాలు చేయండి లేదా స్కిల్డ్ ఉద్యోగాలు చేయండి మీరు చిన్న చిన్న పది పదిహేను వేల ఉద్యోగాలు చేయక అది టైం వృధా స్కిల్ నేర్చుకోండి ఏ స్కిల్ అయినా కూడా చిన్న కార్పెంటరీ నేర్చుకున్నా కూడా ఒక లక్ష రూపాయలు చంపాలి చేతి పని నేర్చుకోవాలి అంటే చేతి పని అనేది కాదు స్కిల్ ఓ కంప్యూటర్ పని కానీ స్కిల్ కానీ కానీ సెంట్రింగ్ కానీ డీటీపీ కానీ వీడియో ఎడిటింగ్ కానీ కెమెరామెన్ కానీ వీడియో ఎడిటర్ కానీ ఒక స్కిల్ నేర్చుకో ఏదో ఉద్యోగం వస్తుంది పదివేలకు పదిహేను వేలకు సరిపోతుంది పొద్దున్నట్టు ఎనిమిదింటికి పై పన్నెండుంటికి వచ్చే ఉద్యోగాలు చేయకండి అని నేను ఒకటి చెప్తాను మా మామిడి గారు కూడా అదే చెప్తారు నేను కూడా కదే తల్లిదండ్రుల పాత్ర ఏ విధంగా ఉండాలి తల్లిదండ్రులు ఒకటైతే నేను చెప్తున్నా తల్లిదండ్రులు ఫదర్ అండ్ మదర్ బెస్ట్ టీచర్ ఇంట్లో డిస్కషన్ జరగాలి ఇంట్లో కల్చర్ నేర్పించాలి ఎట్లా ఉండాలి పది మందితో ఎట్లా మాట్లాడాలి టైం ఎట్లా వృధా చేయొద్దు వ్యసనాలకు ఎట్లా లొంగద్దు అందరితో కమ్యూనికేషన్ స్కిల్స్ పెంచాలనేది తల్లిదండ్రులే ప్రథమ టీచర్ ఈరోజు నేను ఉందంటే మా మా మదర్ ఒకటే చెప్పాడు నువ్వు డాక్టర్ కావాలో చదువుకోవాలి అంతే ఎవరు ఏదన్నా అప్పుడు చదివే కష్టం స్కూల్ బోర్డే పెద్ద కష్టం ఆ కాలంలో అంటే తల్లిదండ్రులు ఒక నిర్దిష్టమైనటువంటి పిల్లలకు బాట వేస్తే ఆ కుటుంబం ప్రత్యేకించి తల్లి ప్రత్యేకించి తల్లి మీరు చూస్తున్నారు కదా చరిత్రలో శివాజీ కారం వాళ్ళ తల్లి జీజాల